శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్యనామ స్తోత్రాలను గురించి 121వ శ్లోకం నుంచి 130వ శ్లోకం వరకు ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. 121వ శ్లోకం. దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధి గోమాత గుహ జన్మభూహు. ఇక్కడ కొంచెంగా కదులుతున్నటువంటి విశాలమైన పొడవాటి కన్నుల్ని కలిగి ఆ కన్నులు భయం పోగొట్టేవిగా ఉంటాయట అమ్మవారివి. ఎప్పుడూ కొంచెం చిరునవ్వుతో శోభిస్తున్నటువంటి ముఖంతో ఆవిడ ఉంటారట. గురువే శరీరంగా ఉండేటువంటి రూపంలో ఆవిడ ఉంటుంది. అంటే ఇక్కడ గుణానికి గనిగా అమ్మవారు ఉంటుంది, ఆవులకి తల్లిగా ఉంటుంది, కుమారస్వామికి తల్లి అయినటువంటి శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. 122వ శ్లోకం. దేవేసి దండనీతిస్థ దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. అంటే దేవతలకు ఈశ్వరి అయినటువంటిది ఈవిడ అర్థశాస్త్రంలో ఉండేటువంటి నీతిశాస్త్ర పరాయణిగా చెప్పబడుతుంది. మన హృదయంలోని సూక్ష్మ స్వరూపము అమ్మవారే, ఆకాశంలో ఉండే పరబ్రహ్మ స్వరూపము అమ్మవారే. పాడ్యమి నుంచి పున్నమి వరకు ఉండే అన్ని తిథులతోటి ఆవిడ పూజించబడుతూనే ఉంటారు. ఇదే ఈ శ్లోకానికి అర్థం. 123వ శ్లోకం. కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమ వాణి సవ్య దక్షిణ సేవిత. ఇక్కడ 64 కళలకు స్వరూపిణిగా అమ్మవారు ఉంటుంది. అన్ని కళలకు ఈవిడే దేవతగా ఉంటుంది. చంద్రస్వరూపిణి ఈవిడే. కావ్యాల్లో రాయడం వలన వాటిని విని ఎక్కువ ఆనందించేది అమ్మవారే. వింజామర్లను ధరించినటువంటి లక్ష్మీదేవి చేతన ఎడమవైపున, అలాగే కుడివైపున సరస్వతీదేవి చేత విసినకర్రతో విసురుతూ సేవించబడేది శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. 124వ శ్లోకం. ఆదిశక్తి రమేయాత్మ పరమ పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. అంటే సృష్టి ముందు నుంచి ఉండేటువంటి శక్తి స్వరూపం అమ్మవారు. ఈవిడ్ని కొలవడానికి వీలు లేనటువంటిది. ఆత్మస్వరూపిణి, శ్రేష్టమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటుంది. పరమాత్మను పూజించేది, జీవులను పవిత్రింపచేసేది, అనేక కోట్ల బ్రహ్మాండాలకు బ్రహ్మలకి తల్లి అయినటువంటిది.
అందమైనటువంటి రూపం కలిగినది అని ఈ శ్లోకంలో అమ్మవారిని వర్ణిస్తున్నారు. 125వ శ్లోకం క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి శ్రీదశేశ్వరి. ఈ శ్లోకంలో క్లీంకారం గురించి చెప్తున్నారు. క్లీంకారము అంటే సకల జగత్తును ఆకర్షించగలిగేటువంటి కామబీజ మంత్రం. ఈ కామబీజ స్వరూపిణిలో అమ్మవారు ఎప్పుడూ ఉంటారు. మనం ఎవరి చేతైనా ఆకర్షించబడాలి అనంటే క్లీంకారాన్ని జపించాలి. ఈవిడ ఒంటరిగా ఉంటారు, అద్వితీయమైనటువంటిది. బుద్ధి అనే గుహలో ఎప్పుడూ ప్రవేశిస్తూ మోక్షాన్ని ఇస్తూ ఉంటారు. త్రిపుర కూడా ఈవిడ అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాల కంటే ముందు ఉండేటువంటిది అమ్మవారు. మనసు బుద్ధి చిత్తం అనే వాటికి త్రిపుర అని పేరుంటుంది. త్రికోణ మండల త్రయంగా ఈవిడ ఉంటారు. ఇలా నాడి, పింగళ నాడి, సుషుమ్న నాడి ఈ మూడింటిని కలిపేదే త్రిపుర అని కూడా చెప్పబడుతుంది. ఈ మూడింటిని కలిపి త్రిపుర అని అంటారు. ఇదే ఈ శ్లోకంలో మనం తెలుసుకున్నది. ఎక్కువగా క్లీంకారము అనంటే సకల జగత్తుని వశీకరింపచేసేది, అంటే ఆకర్షింపజేసేది అని అర్థం. తర్వాత 126వ శ్లోకాన్ని చూస్తే త్రయక్షరి దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత. ఈ శ్లోకంలో అమ్మవారిని గురించి ఏమని వివరిస్తున్నారు అనంటే త్రయక్షరి అంటే ఇక్కడ మూడు లోకాల చేత నమస్కరించబడేటువంటిది, మూడు అక్షరాల సముదాయమే స్వరూపంగా కలిగినటువంటిది. అవేంటంటే వాక్కు అంటే మనం పలికేటువంటి మాట, కోరిక, శక్తి. వీటన్నింటినీ మూడు శక్తి బీజాలు అని అంటారు. ఈ మూడింటి స్వరూపంలో అమ్మవారు ఉంటారు. కుమారి మంత్రస్వరూపిణిగా ఉంటారు. దివ్యగంధ పరిమళాలతో ఎప్పుడూ ఆమె పరవశిస్తూ ఉంటారు. ఎర్రటి రంగు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. ఏనుగులాగా నడుస్తారు. తపస్సు చేయవద్దు అని చెప్పిన తల్లి చేత నిషేధించబడింది కాబట్టి ఈవిడ ఉమా అయినది. అవిసె పువ్వు లాంటి రంగుని కలిగి ఉంటుంది. ఈవిడ శంకరునికి భార్య, వినాయక పీఠాధిష్టాన దేవత, హిమవంతుడి కూతురు. గౌరీ అంటే తెలుపు వర్ణం కలిగినటువంటిది, కావ్యకుబ్జ పీఠాధిష్టాన దేవత. గంధర్వులతో ఈవిడ ఎప్పుడూ సేవించబడుతూ ఉంటారు అని ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. 127వ శ్లోకంలో విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగధీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ అంటే సమస్త ప్రపంచాన్ని తన గర్భంలో ఉంచుకున్నది, బంగారు గర్భంలో ఉన్నది, బంగారు గర్భం నుంచి పుట్టినది, రాక్షసులను సంహరించేది, కాంతి కలిగినటువంటి దంతములను కలిగినటువంటిది, వాక్కులన్నింటికీ ఈవిడ దేవత, ధ్యానం చేత మాత్రమే పొందదగినది. ఏ వస్తువుతోనూ ఈమెను పోల్చలేము. జ్ఞానాన్ని కలిగించి మోక్షాన్ని ఇస్తూ ఉంటుంది. జ్ఞానమే ఈవిడ శరీరంగా ఉన్నటువంటిది లలితాదేవి అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. మరి 128వ శ్లోకం సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అంటే సర్వ వేదాలలో ఈవిడ గురించి చెప్పబడింది. సత్యము ఆనందము రెండూ ఆవిడే అన్నమాట. లోపాముద్ర చేత ఈవిడ ఉపాసించబడింది. చాలా సునాయాసంగా విలాసంగా చేయబడినటువంటి బ్రహ్మాండములను సముదాయముగా కలిగినటువంటిది లలితాదేవి. 129వ శ్లోకం అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర అంటే ఆవిడ ఎవ్వరికీ కంటికి కనిపించదట. దృశ్య రూపంగా కూడా మనం ఆవిడ్ని చూడలేము. ఎలా చూడగలుగుతాము అంటే మనం ధ్యానం చేసినప్పుడు మాత్రమే, ఆ ఉపాసనా బలం మనకి ఉన్నప్పుడు మాత్రమే అమ్మవారిని చూడగలుగుతాము. విశేషంగా ఈవిడ తెలుసుకోబడినటువంటిది. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ కంటే భిన్నమైన వస్తువు ఇంకొకటి లేదు అని ఈవిడ గురించి చెప్తున్నారు. ఈవిడ సర్వజ్ఞురాలుగా ఉంటుంది. పరమాత్మతో ఐక్యం అయినటువంటి భావనని మనకి కల్పిస్తూ ఉంటుంది. ఏకత్వ భావన, అంతా ఒకటే అనేటువంటి భావనని ఇస్తుంది. ఇక్కడ జ్యోతిష శాస్త్రంలో మంగళ అనేటువంటి యోగిని స్వరూపం ఉంది. ఈవిడ నుంచి మొదలుపెట్టి సంకట అనే యోగిని వరకు 8 మంది యోగిన్లు ఉంటారు. వీరు 36 సంవత్సరాలు తిరిగి తిరిగి వారే వస్తుంటారట. వీళ్ళంతా జ్యోతిష శాస్త్రానికి అధిష్టాన దేవతకి చుట్టూ ఉంటారు. ఈవిడ అలాగే మంత్రశాస్త్రానికి డాకిన్యాది యోగులు 7 ఉంటారు. విషయభోగ యోగములు రెంటినీ కల్పిస్తుంది. యోగంతో ఎప్పుడూ ఆనందిస్తూ ఉంటుంది. ఈవిడ కదలనటువంటి వస్తురూపిణి, అంటే ఎలాంటి బంధము ఆవిడికి ఉండదు. శివశక్తి సామరస్య రూపంగా ఉంటుంది. నంద అనేటువంటి నదీ స్వరూపురాలుగా ఉంది. అష్టభుజ గాయత్రి స్వరూపమే ఈవిడ అని చెప్పవచ్చు. అలాగే నందాదేవి స్వరూపంగా కూడా చెప్పవచ్చు. సకల లోక భారాన్ని అమ్మవారు మోస్తూ ఉంటారు. ఇది ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇక 130వ శ్లోకం చూస్తే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ షడసద్రూపధారిణి. అంటే ఇక్కడ మనకి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని మూడు ఉంటాయి. ఇచ్ఛాశక్తి అంటే మన తలభాగం ఏముంటుందో అది, అంటే ఇదే శిరస్సుగా చెప్పబడుతుంది. జ్ఞానశక్తి అంటే తల నుంచి క్రింది భాగాన్నే జ్ఞానశక్తిగా వివరిస్తారు. క్రియాశక్తి అంటే పాదాలు అని చెప్పబడుతున్నాయి. అంటే ఈ మూడింటికి శక్తిని ఇచ్చేది, ఈ మూడింటిలో ఉండేటువంటి శక్తి రూపము అమ్మవారే. ఆవిడ సర్వ జగత్తుకి ఆధారమైనటువంటిది, ఈ జగత్తుకి అధిష్టానమైనటువంటిది. బ్రహ్మను, బ్రహ్మ కంటే భిన్నమైన రూపమును రెంటినీ ఈవిడ కలిగి ఉంటుంది. 8 రూపాలలో ఉంటుంది. అవిద్యను పోగొట్టి జ్ఞానాన్ని ఇస్తుంది. 14 లోకాలు ఎప్పుడూ తిరుగుతూ సంరక్షిస్తూ ఉంటుంది. ఈవిడ ఒంటరిగా ఉంటూ ఎన్నో రూపాలతో ఉంటుంది. ద్వైతభావం లేనటువంటిది, ఎప్పుడూ ఏ భేదము లేనటువంటిది అని ఈ శ్లోకానికి అర్థం. ఇంతవరకు మనం 130 శ్లోకాలకు తెలుగులో లలితా రహస్యనామ శాస్త్రాలకి అర్థం తెలుసుకున్నాము. ముందు ముందు మిగతా వాటికి అర్థం తెలుసుకుందాం. నమస్తే.